దివ్యాంగ విద్యార్థుల సమస్య దృష్టికి రాగానే వేగంగా పనిచేసిన అధికారులను విద్యాశాఖ మంత్రి లోకేష్ అభినందించారు. ప్రముఖ కేంద్ర విద్యాసంస్థల్లో సీట్లు సాధించిన 25 మందికి సొంత ఖర్చులతో ల్యాప్టాప్లను బహూకరించారు. వారిని కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఏడాదికి 5 లక్షల ఉద్యోగాలు కల్పించడం, తద్వారా పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ను తయారు చేయడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు.
జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు, కానీ జయించే శక్తి కూడా మనకిస్తాడు. కలిసికట్టుగా మనందరం పోరాడితే ఎవ్రీథింగ్ is possible. రాబోయే 5 సంవత్సరాలు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యలో సంస్కరణలు తీసుకురావాలి, మార్పు తీసుకురావాలి లక్ష్యంతో ఒక బాధ్యత నేను స్వీకరించాను. నా నంబర్ను ఎక్కడ సంపాదించాలో నాకు తెలియదురా స్వామి. పెట్టాడు. ఆ రోజు బాధ కలిగింది, ఏదో దీనికి సొల్యూషన్ ఉండాలి, ఏం చేయాలని ఆలోచించాం. నాకు మెసేజ్ పెట్టినండి, నేను ఇమ్మీడియట్ గా నా ఓఎస్డీ గారు చెప్పా, శశి సార్ని లేపాను, ఎటో ఒక సొల్యూషన్ ఎతకాలి. 2-3 సార్లు మీతో మాట్లాడడం కూడా. ఈ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ప్రజలు ఏ సమస్య ఏదైతే పరిష్కారం ఎత్తుకుతున్నారో అది అందించాల్సిన బాధ్యత మంత్రుల పైన ఉంది. ఈ రోజు ఈవెంట్ నేను మర్చిపోలేను, ఎందుకంటే మీ తల్లిదండ్రులు అందరు నవ్వుతా, నేను ఈ రూమ్ లో అడుగు పెట్టినప్పుడు నవ్వుతా నన్ను పలకరించారు. వాస్తవంగా నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేసినప్పుడు నాకు వస్తున్నాను అనుకోలే, కానీ ఎప్పుడైతే నాకు ఇంటర్వ్యూ లెటర్ వచ్చిందో ఇంట్లో చెప్పా, ఇట్లా ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది, నా తల్లిలో ఉన్న నవ్వును ఈ రోజు కూడా మర్చిపోలేను. దాని తర్వాత ఎప్పుడైతే నాకు అడ్మిషన్స్ లెటర్ వచ్చిందో, డీన్ ఆఫ్ అడ్మిషన్స్ నుంచి నాకు లెటర్ వచ్చింది, అది చూపించాను. చంద్రబాబు నాయుడు గారు కూడా గర్వంగా ఆ రోజు ఫీల్ అయ్యారు. సరే, అట్లానే మీ తల్లిదండ్రులు కూడా ఎంత గర్వంగా ఉన్నారో వెనకాల నేను చూస్తున్నా.